నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మార్చి మాసంలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందండి?
అయితే ఈ యొక్క మార్చి మాసంలో ఏర్పడేటువంటి షష్టగ్రహి కూటమి వల్ల కొన్ని రాసులు ఉన్నాయి. వారికి శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఉండేటువంటి రాసులు మీనరాశి, మిథున రాశి, సింహరాశి, అందులో ఒకటి తులారాశి, ధనుసు రాశి. ఇలాగా 5 రాసుల వారికి ఈ శని భగవాను యొక్క అశుభ దృష్టి ఉంది. అంటే దీనిలో అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, పదో శని, ఇలాగా ఈ రాసుల వారికి ఆ శని భగవాని యొక్క అశుభ దృష్టి ఏదైతే ఉందో వారి వల్ల వీరి యొక్క పరీక్షన్స్, predictions, పరిహారాలు ఇవన్నీ కూడా కొంత కొంతగా ఈక్వల్ ఈక్వల్గా కనిపిస్తాయి. ఎందుకంటే వీరు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఈ చేసిన కార్యక్రమాల్లో వీరికి కొంతమేర చుక్కెదురని చెప్పొచ్చు. తులారాశి వారికి కూడా అదే వర్తిస్తుంది అనమాట. అంటే కొంత కొంత రిలేటెడ్గా ఉంటుంది. ఇక మీదట రానున్నటువంటి మాసాలన్నింటిలో రానున్నటువంటి కాలం మొత్తం కూడా అంటే ఒక సంవత్సరం పాటు కొంతమందికి, 2.5 సంవత్సరాల పాటు కొంతమందికి, 3 మాసాలు కొంతమందికి. ఇప్పుడు మనకి తులారాశిలో వారికి అయితే 3 మాసాలు అయితే వీరికి ఇబ్బంది అయితే ఉంటుంది. అది మార్చి నుంచి తీసుకున్నట్టయితే ఏప్రిల్, మే, జూన్, జూన్ చివరాఖరి వరకు కూడా ఇలాంటి పరిహారాలు తీసుకుంటాం వల్ల వీరికి బాగుంటుందనేది చూద్దాం. అయితే వీరికి ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి అద్భుతంగా ఉంది అని చెప్పొచ్చు మార్చి మాసం. ఎందుకంటే మనం చెప్పినటువంటి ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నటువంటిది ఏదైతే ఉందో ఇది ఏప్రిల్ నుంచి మొదలవుతుంది. అంటే మార్చి మాసం 29వ తారీఖు శని భగవానుడు మీనరాశిలోకి రావడంతో మనం చెప్పేటువంటి ఆ అశుభ దృష్టి శని భగవానుడు ఉందో అప్పుడు పడుతుంది, ఇప్పుడైతే కాదు. ఈ మార్చి మాసంలో చాలా అద్భుతంగా ఉంది. ఈ మార్చి మాసంలో అద్భుతంగా ఎందుకు ఉంది అంటే కనుక కుంభరాశిలో శని భగవానుడు ఉండటం, మిథున రాశిలో కుజుడు ఉండటం, అలానే మీనరాశిలో బుధుడు ఉండటం, బుధుడితో పాటు శుక్రుడు ఉండటం కూడా వీళ్ళకి అదృష్టం అని చెప్పొచ్చు. పెళ్ళిళ్ళు కానటువంటి ఎవరైనా తులారాశి వారు ఉంటే ఖచ్చితంగా సంబంధాలు కుదుర్చుకొని పెళ్ళిళ్ళు కూడా అవుతాయి, అన్ఎక్స్పెక్టెడ్గా మ్యారేజ్ కూడా అవుతాయి. వీళ్ళ దాంట్లో ఇంకొక అదృష్టం ఉంది, లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ అవుతుంది ఈ మాసంలో కనుక చేసుకున్నట్లయితే. అంటే గురువుగారు చెప్పారు కదా అని చెప్పేసి అని ఇప్పటికిప్పుడు వెళ్ళేసి తులారాశి వారు ఎవరైనా ఉంటే నేను లవ్ చేస్తానని ఇప్పుడు పటాయించే అవసరం లేదు. ఆల్రెడీ లవ్ చేసి ఉన్నవారైతే వారికి మ్యారేజెస్ సక్సెస్ అవుతాయి. అది ఎలా? లవ్ మ్యారేజెస్ కూడా అరేంజ్గా చేసుకుంటేనే సక్సెస్ అవుతాయి, లేకపోతే ఆ మ్యారేజ్ అంతగా రాణించేలా కనిపించట్లేదు. లవ్ ఏమైనా ఉంటే ఇంట్లో ఒప్పించి నొప్పించి ఆ మ్యారేజ్ చేసుకోవడం ద్వారా సక్సెస్ అయ్యేదానికి ఎక్కువ కనిపిస్తూ ఉంది. స్త్రీ పురుషులకి ఇద్దరికి కూడా ఇదే ఉంటుంది. ఎవరు కూడా ఇంట్లో నొప్పించి చేసుకుంటే మాత్రమే ఆ ఒక బాంధవ్య జీవితం అనేది ముందుకు కొనసాగుతుంది. లేకపోతే కనుక ఖచ్చితంగా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. మరొకటి, ప్రయాణాల్లో కొంతమేర జాగ్రత్తగా ఉండాలి. వీరికి హెడేక్ రావడం కానివ్వండి, స్ట్రెస్ ఫీలు, అనారోగ్యం అప్పటికప్పుడే వీళ్ళకి రావడం లాంటివి జరుగుతుంది. కాబట్టి ప్రయాణాలు ఓన్ డ్రైవింగ్ చేసేవారైతే కొంతమేర జాగ్రత్త వహించుకుంటే మరీ మంచిది తులారాశి వారికి. ఈ మార్చి మాసం మొత్తం కూడా ఈ ఒక పరీక్ష.
ఇంకోటి, విదేశీయానానికి ప్రయత్నం చేసేవారైతే కనుక 22 మార్చి తర్వాత ప్రయత్నం చేసినట్లయితే కనుక ఆ వీసా సంబంధించినటువంటి క్రయ ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రాణిస్తాయి. వీసా ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయ్యేదానికి అవకాశం ఉంది. త్వరగా వీసా కూడా వచ్చి వీరు విదేశానికి వెళ్ళేదానికి బాగుంటుంది. అది ఎందుకు, చదువు కోసం మాత్రమే వెళ్తే సరిపోతుంది. అలానే తులారాశి వారు ఎప్పటి నుంచో ఈ గ్రహరీత్యా బాలేదని చెప్పేసి అని ఇంట్లోనే కూర్చుని పోయి ఇంటికే పరిమితం అయిపోతారు. ఎక్కడేసిన గొంగడు ఎక్కడే అనే విధంగా ఉంటారు. వీరందరూ కూడా బయటకు వచ్చేసి స్వతహాగా ఏదైనా వ్యాపారం కానీ ఏదైనా జాబులో కానీ చేసినట్లయితే చిన్న చిన్న పెద్దగా జాబులను కాకుండా ఏ అవకాశం దొరికి ఆ అవకాశం తగ్గట్టుగా జాబ్ చేసే పని అయితే కనుక వీరికి అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ఏ రంగాల వారైనా, జాబ్ అయినా విదేశీయానమైనా అలానే అన్ని రకాల రంగాల్లో ముందుకు వచ్చేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా ఈ తులారాశి వారికి కూడా మేము అదృష్టం వస్తుంది. ఈ యొక్క మార్చి మాసం 2025 సంవత్సరంలో వారు చేయాల్సినటువంటి పరిహారం, ఏంటి అంటే, మీరు ఎంతైతే వెయిట్ ఉంటారో, ఇప్పుడు తులారాశి వారు స్వతహాగా వారు 40 కిలోలు ఉన్నారనుకోండి, ఒక 4 కిలోలు అంటే 10%. లేదు 50 కిలోలు ఉన్నారనుకోండి 5 కిలోలు, 55 కిలోలు ఉన్నారనుకోండి 5.5 కిలో, 5 కిలోల నర ఎగస్ట్రా.
కేజీలని బట్టి అంటారు.
ఎస్, కిలోలను బట్టి వారు ఉండేదాన్ని బట్టి 10%. దోసకాయలు కానీ కీరా కానీ ఆకుకూరలు కానీ తీసుకొని అన్ని కిలోలు తీసుకొని ఆవుకు తినిపించడం, గోశాలకు దానం ఇవ్వడం, దీని ద్వారా వారికి ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రకృతి నుంచి వచ్చే దోషాలు కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా వీరికి సపరేట్గా ఉన్నటువంటి పితృదోషం, పితృశాపం, నరఘోష, నరదిష్టి, కుజదోషం, రాహువు, కేతువు ఇలాంటి దోషాలు ఎన్నున్నా కూడా, కళత్ర దోషం, శుక్రదోషం అంటారు. పెళ్ళిళ్ళు ఎక్కువ ఏజ్ ఉన్నా కూడా పెళ్ళిళ్ళు కావు. వాళ్ళకి ఏంటంటే పితృదోషం కానీ పితృశాపం కానీ, లేకపోతే కళత్ర దోషం, కుజుని కళత్ర దోషం అంటే శుక్రుడి దోషం అనమాట. ఇవి ఉంటే పెళ్ళిళ్ళు అవ్వవు. ఇవి కూడా అయ్యేలాగా ఉంటుంది. కాబట్టి దోసకాయలు కానీ కీరా కానీ ఆకుకూరలు కానీ ఆ వారి ఉన్నటువంటి వెయిట్ ప్రకారంగా 10% తీసుకొని ఆవులకు తినిపించినట్టయితే మంచి జరుగుతుంది. మరొక రెమెడీ, శివాలయంలో సాయం సంధి వేళలో ప్రదక్షిణ చేస్తే మంచి జరుగుతుంది. 3 ప్రదక్షిణలు చేయాలి. హనుమాన్ మందిరంలో ఆవు నెయ్యితో 2 ఒత్తులేసి మట్టి ప్రమిదలో సాయం సంధి వేళలో మంగళవారం రోజు కానీ శనివారం రోజు కానీ దీపం పెట్టడం. ఇవి చేస్తే వీళ్ళకి అన్ని రకాల రుమ్మతలు తొలగిపోయేసి ఆ ధనధాన్యాలు కూడా వీళ్ళ ఇంట్లో తొలతూగేలా ఉంటుంది. మరొకటి, గ్రహాల నుంచి వచ్చినటువంటి నెంబర్ ఏదైతే ఉందో అది కూడా ప్రతిరోజు పఠనం చేసుకోవచ్చు. వీరు చదువుకోవాల్సినటువంటి నెంబర్ 6452794, 6452794 అనే ఈ నెంబర్ని 120 టైమ్స్ 122 టైమ్స్ ప్రతిరోజు పఠనం చేసినట్టయితే వీరికి అన్ని రకాల రుమ్మతలు తొలగిపోయేసి అన్ని రకాల ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ నెంబర్ని పఠనం చేసుకోవాలి. ఈ నెంబర్ని పఠనం చేసుకోవాలంటే ఏదైనా వెజిటేబుల్ తినగలిగినటువంటి వెజిటేబుల్ చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పఠనం చేసి తిన్నట్లయితే అన్ని రకాల రుమ్మతలు తొలగిపోయేసి అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేదానికి ఈ యొక్క తులరాశి ముందుంటుంది. ఈ రకమైన చిన్న చిన్న ప్రయత్నాలు చేసి అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.
ధన్యవాదాలు గురు.